నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఆదివారం రాత్రి జరిగిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం విజయవంతమయ్యింది. కుటుంబ సభ్యులతో సహా హాజరయ్యారు. మరోపక్క కుటుంబాలతో సహా హాజరైన ప్రపంచ ఆర్యవైశ్య మహాసంఘం అధ్యక్షుడు టంగుటూరి రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, ఇతర ఆర్యవైశ్యుల పెద్దలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత కావ్యకృష్ణారెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసంఘం అధ్యక్షుడు టంగుటూరి రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, కావలి మున్సిపల్ మాజీ చైర్మన్ అలేఖ్య తదితరులు మాట్లాడారు. కావ్యకృష్ణారెడ్డి విజయానికి అండగా నిలుస్తామని వారంతా హామీ ఇచ్చారు. కావలి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ యువ నాయకుడు బలస ప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య యువత గజమాలతో కావ్యకృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఆర్యవైశ్య మహిళలు కృష్ణారెడ్డితో సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహం చూపారు.
మా వాళ్ళందరూ ఏ కల్మషం లేని వాళ్ళు, ఏ స్వార్థం లేని వాళ్ళు, వాళ్ళ కోసము ఒక్క క్షణము రోజు ఆలోచించండి. వాళ్ళకి ఏం చేస్తే మంచిదో ఆలోచించండి. అధికారుల వేధింపుల నుంచి దూరంగా చేయండి. మిమ్మల్ని వాళ్ళు ఎంతో ప్రాణప్రదంగా చూసుకుంటారని చెప్పాను. ఆ నమ్మకంతో, ఆ విధంగా చేస్తారని నమ్మకంతో మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. కృష్ణారెడ్డి గారికి ఈసారి ఛాన్స్ ఇద్దాము. ఎలా ఆయన కూడా మనం చెప్పింది మన మనసులో చెప్పాల్సింది చాలా ఉన్నాయి, కాకపోతే ఇంకా చాలా మాట్లాడాలి. అందుకే ఇంకోసారి తప్పకుండా నేను మళ్ళీ మీ అందరినీ నేరుగా పర్సనల్గా డోర్ టు డోర్ కూడా వస్తాను వీరి కోసం.
కావలి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావలి నియోజకవర్గ అభ్యర్థి శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారిని గెలుచుకోవాల్సిన ధ్యేయంగా మనం పనిచేద్దాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. నాకు ఈ అవకాశం ఇచ్చిన చౌడ రామకృష్ణకి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అవకాశాన్ని మళ్ళా ఒకసారి మీ అందరికీ కూడా వినిపిస్తున్నాను. భారత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ బలపరుస్తున్న శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని మనందరం కూడా మనతో పాటు మన స్నేహితులు, మన బంధువులు ప్రతి ఒక్కరికి జూన్ పద మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో మనందరం కూడా పాల్గొని ఖచ్చితంగా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎంతనే అనుకున్నా ఆ విధంగా మీరందరూ సహకరిస్తారని, చేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ప్రయత్నించినా కావలి పట్టణం లాంటి ద్వారకా నగరానికి పరిపాలించడానికి శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పి ఆ ఆ శ్రీకృష్ణుడు ద్వారకా పరిపాలించడానికి ఆయన్ని హక్కు ఉన్నాయని చెప్పి ఆ దేవుడు రక్షణ కాబట్టి అతను తెలుసుకొని ఉన్న ఈ సభ సక్సెస్. అదేవిధంగా ఈ నిన్న మాధ్యమాలు చూస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని
కావులు పెట్టుకొని పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితి పోవాలి, మనకి మంచి రోజులు రావాలి. మన ఆదివాసులకు అండగా రాజకీయ పార్టీలు ఉండాలి. గెలిచే ఎమ్మెల్యే మనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాము, సెలవు తీసుకుంటున్నాము. ఇటువంటి సమస్యలకి కృష్ణారెడ్డి గారు అండగా ఉంటారని, పరిష్కారం చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రయత్నించిన కావలి పట్టణం లాంటి ద్వారకా నగరానికి పరిపాలించడానికి శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పి ఆ ఆ శ్రీకృష్ణుడు ద్వారకా పరిపాలించడానికి ఆయననే హక్కు ఉన్నాయని చెప్పి ఆ దేవుడు రక్షణ కాబట్టి అతను తెలుసుకొని ఉన్న ఈ సభ సక్సెస్. అదేవిధంగా ఈ నిన్న మాధ్యమాలు చూస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.